ప్రోగ్రెసివ్గా ముందరపోయినటువంటి సందర్భం ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను మరి నువ్వు ఈ రకమైనటువంటి చిల్లర రాజకీయాలు చేసేటప్పుడు నువ్వు చేసేటువంటి కార్యక్రమాలను ప్రజలకు తెలియ తెలియజేయాల్సినటువంటి బాధ్యత మాకు లేదా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ నా యొక్క బాధ్యత ఉంది కదా ప్రజల తరఫున పోరాటం చేసేటువంటి బాధ్యత ఉంది కదా ప్రజలకు నువ్వు చేసినటువంటి బోసాలు చెప్పాలా లేకున్నా నువ్వు నువ్వు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ నువ్వు చెప్పినావు చేయాలని నీ గుర్తు చెప్పాల్సినటువంటి పరిశ్రమ ఉన్నటువంటి స్థితిలో మేము ఉన్నాం కదా మేము చెప్పే కార్యక్రమం చేస్తూ ఉంటే భరించలేక కొంతమంది మీద తప్పుడు కేసులు కొంతమంది మీద లేనిపోని ఆరోపణలు ఇటీవల నిన్నగాక మన నేనో మననో అనుకుంటాను నేను లేని నేను ఎక్కడనో అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా మన ఎవరో మీట్ పెట్టారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు మరియు మా పులివెందుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రవి వీళ్ళిద్దరు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మాట్లాడుతూ మా లొకేషను ఏమన్నా అంటే తీవ్ర పరిణామాలుంటాయి చట్టపరమైన దాంతోపాటు ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మాట్లాడినారు ఇది చూసిన తర్వాత నాకు అప్పుడు కొన్ని కొన్ని కొంతమంది ఫోన్లు చేశారు అన్న ఇటీవల కాలంలో నువ్వు ఏమైనా ప్రెస్పీట్ పెట్టావా ఈ మూడు నాలుగు రోజుల్లో ఏమైనా ప్రెస్పీట్ ఏమైనా పెట్టారా లేదా నేను నేను ఈ మధ్య ఎక్కడ లేదు ఒకసారి సాక్షి డిబేట్లో ఐ థింక్ పది పన్నెండు రోజులు అయినట్టు ఉంది సాక్షి డిబేట్లో ఒకసారి పోయినా ఈ మధ్య పెట్టలేదన్న ఇదేందన్నా వీళ్ళు దొంగలబడిన దొంగలు పడిన నెలకు కుక్క మరినట్టు మరుగుతాండ్రా వీళ్ళు అంటే దొంగలు పడిన నెలకు కుక్కలు మరిగినట్టుంది వీళ్ళ పరిస్థితి మరి నువ్వు ఎప్పుడు మాట్లాడినా నువ్వు దేనికి వీళ్ళు కౌంటర్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే ఏంది వీళ్ళు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే డైరెక్షన్ పై నుంచి లోకేష్ భరించలేకుండాడు ఆయన విమర్శించేది భరించలేకుండాడు ఆయనకు ఆయన పార్టీ వాళ్ళకి ఏమైనా ఆయన యువరాజ్యమో నాకేమి ఏంట నీ పార్టీ వాళ్ళు నీ కాళ్ళు ముక్కుని నాకేమి ఏంటండ నేను ఐ బిలాంగ్ టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా ధర్మము నా పార్టీ కోసం పోరాడము నా ధర్మము నా యొక్క లీడర్ కీర్తిని ఆ కీర్తి ప్రదర్శనలు పది మందికి వ్యాపింపజేయడం ఆయన కీర్తిని పది మందికి తెలియజేసేట్టు చేయడం నా ధర్మము నా ధర్మం నేను నిర్వహిస్తా అండి నిర్వహిస్తా నీ పార్టీలో ఉన్నా ఒకరోజు రెండు రోజులు కాదు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్న తెలుగుదేశంలో పార్టీ ఉన్నప్పుడు కూడా అదే దెబ్బ నేను పాటించిన నా లీడర్ యొక్క కీర్తిని ఆయన చేసినటువంటి మంచి పనులు చేసిన ఈరోజు నీవు వద్దని చెప్పుకున్నాం నీకు నాకు మనస్పర్తులు వచ్చినాయి ఎందుకు మనస్పర్తులు వచ్చాయి నీకు తెలుసు అనేక సందర్భాల్లో నేను చెప్పిన దీని మళ్ళీ ఇప్పుడు ఐ డోంట్ వాంట వేస్ట్ టైం నేను ఎందుకు బయటకు వచ్చినానో నేను ఏం కథనో అక్కడటువంటి బీటెక్ రవి అక్కడేటువంటి వాసు రాంగోపాల్ కూడా ఇటువలేదో స్టేట్మెంట్స్ మీ అందరికీ తెలీదా నేనే గుట్టు సబ్బుడు కాకుండా లోపల కూర్చొని ఎవడికి తెలియకుండా పోయి లోపాయి కారు నేను అండర్స్టాండ్ చేసుకోలేదే అవుట్ ట్రాక్ రైట్ రాయల్గా కూర్చొని తెలుగుదేశం పార్టీతో నాతో పాటు సేల్ చేసే వాళ్ళకి అందరికీ నా ఇంటికి పిలిచి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ నాకు జరిగినటువంటి పరిస్థితులు చెప్పి ఈ పరిస్థితుల్లో నేను పోవాలనుకుంటున్నాను ఏమంటారు మీరంటే ఒక్కరన్నా ఇంక్లూడింగ్ బీటెక్ రవి ఇంక్లూడింగ్ వాసు వాసు వాస్ ఆల్సో పార్టీ నేను చేసింది తప్పని చెప్పినావా నేను పార్టీలోంచి బయటకు వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఇప్పటికి దాదాపు ఐదు ఐదు ఐదునర సంవత్సరాలు కింద నేను బయటకు వచ్చిన ఆ రోజు నేను చేసింది తప్పు నేను తీసుకుని నిర్ణయం తప్పు నువ్వేనా చెప్పినావా రవి మేమైనా అక్కడ చెప్పినావా వాసు చెప్పు మరి నేను చేసింటే ఆ రోజు కూర్చొని నీకు చెప్పినా వివరంగా ఎందుకు బయటకు పోవాల్సి వచ్చిందో నువ్వు నా ఇంటికి వచ్చినప్పుడు వాసు నీకు చెప్పినా కారణాలన్నీ ఇచ్చిన ఈ కారణాలు వల్ల పోతాడా నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుని ఆ ఆయన దృష్టికి తీసుకుని పోయి నువ్వు సాటిస్ఫై అయితే చాలని చెప్పినా నువ్వు సాటిస్ఫై అయ్యి ఆయన చేసేటువంటి దీని మీద నువ్వు సాటిస్ఫై అయితే చెప్పు నేను వస్తాను అని చెప్పినా నువ్వు ఎందుకు ఈ రోజు కూర్చొని అన్నిటికంటే నాకు బాధాకరమైనటువంటి విషయము ప్రెస్ ప్రెస్పీ పెట్టాలనుకున్నాను కారణం ఏంటంటే ఏది నువ్వు వార్నింగ్ ఇవ్వడము ఏది ఎక్కడికి పోతానము మొన్న రమేష్ రెడ్డి మీద ఆడని మా తెలుగుదేశం మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా ప్రచారము ఏదైతే ఉందో రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు మానిఫెస్టో మేనిఫెస్టో బాబు షూరిటీ అంటే మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమం చిన్నమని మండలం జరిగింది మామూలు అన్ని మీటింగ్ ద్వారానే మా ధోరణి మా మా యొక్క పార్టీ స్టాండు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారని చెప్పడం మా ధర్మం మా లీడర్ రమేష్ రెడ్డి చెప్పినాడు మీటింగ్లో ఎవరిన శ్లీలంగా మాట్లాడినాడు ఎవరిన అసందర్భంగా మాట్లాడినాడు ఎవరిని దూషించినాడు అక్కడ మా మంత్రి పదవిలో ఉండేటువంటి వ్యక్తులు పోయి ఇండ్ల మీదికి నీ దగ్గర అధికారం ఉందని చెప్పి నీ దగ్గర పది మంది తాగుడుబోతలు వేసుకొని ఇండ్ల మీదికి దాడి చేసేటువంటి సంస్కృతిని మొన్న మొదలైంది నిన్న కూర్చొని మాట్లాడితే బీటెక్ రవి వాసు అంటాడు తీవ్ర పరిణామాలు ఏందయ్యా తీవ్ర పరిణామాలు హా ఏందో నువ్వు ఆ తీవ్ర పరిణామాలు చెప్పు ఏం రవి నీకు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది నువ్వు భయపడిస్తే భయపడతాననుకుంటున్నావా ఏందో నీ తీవ్ర పరిణామాలు చెప్పు నాకు గుర్తు తెచ్చుకో ఒక సభ్యంగా సంస్కారవంతంగా మాట్లాడాలని చెప్పి అడగడంలో తప్పులేదు అండ్ రోజుకి కూడా నేను చెప్తున్నా నేను ఏ సందర్భంలో ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని కాదు లోకేష్ని కాదు లేకపోతే పవన్ కళ్యాణ్ కాదు ఒక సామాన్యమైనటువంటి ఒక సర్పంచ్ని కించపరిచిన అశ్లీలంగా అసభ్యంగా మాట్లాడినా తప్పే నేను అసభ్యంగా ఎవరి మీదైనా ప్రవర్తిస్తే నాట్ ద చీఫ్ మినిస్టర్ ఈవెన్ ఐమ్ రెస్పాన్సిబుల్ ఒక కౌన్సిలర్ను ఒక వార్డ్ మెంబర్ని కూడా నేను అగౌరవపరిచింటే నేను ఇది తప్పే ఎవరిని తప్పు చేయాల్సినటువంటి అవసరం లేదు నేను ఎవరిని ఎప్పుడు అగౌరవపరచల బట్ అట్ ది సేమ్ టైం మీకు గుర్తు చేస్తున్నా నువ్వు ఏ రకమైనటువంటి భాష మాట్లాడతావో అదే రకమైనటువంటి భాషలో నా జవాబు ఉంటుంది కమ్ వాట్ మే కానీ నువ్వు ఏదో దౌర్జన్యం చేస్తామన్నట్టు ఏదో హెచ్చరిక చేసావు కదా కానీ చెయ్యి ఐఎమ్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ దట్ ఏం చేస్తావు నువ్వు నీ లోకేష్ తప్పు చేస్తే నీ లోకేష్ గ్రామ గ్రామానికి వచ్చి ప్రతి జిల్లాకు వచ్చి నేను ఇచ్చినటువంటి హామీలు నేను అమలు చేయకుండా నా కాలర్ పట్టుకో అని చెప్పి మాట్లాడినప్పుడు ఈరోజు గుర్తు చేసి ఎందుకు కాలర్ పట్టుకోకుండా అడుగుతా నేను అది నా రైట్ కానీ నీకు గుర్తు చేస్తే నేను లోకేష్ అని అన్నట్ట నువ్వు కూర్చొని నీ లోకేష్ కూర్చొని రకరకాలుగా మాట్లాడితే మా లీడర్ను అది కరెక్టా అదే స్వరంలో నేను మాట్లాడి దానికి కౌంటర్ ఇస్తే తప్ప ఏం లోకేష్ ఏమనుకుంటున్నాను నన్ను నువ్వు ఇక్కడ కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి లీడర్ను రెచ్చగొట్టి మా మీదకి పంపించాలనుకుంటున్నాడు పంపించు పంపించాయా పంపించు మన రమేష్ రెడ్డి మీదకి పంపించినా ఈరోజు తెస్పీ పెడుతున్నా పంపిస్తే పంపించు బట్ గుర్తు పెట్టుకో ఈ యొక్క దేశము ఈ ప్రపంచము దౌర్జన్యతో హింసతో ముందరికి పోదు దౌర్జన్యకా దౌర్జన్యవాదులు దౌర్జన్యం చేసేటువంటి వాళ్ళంతా మట్టి కడిసేటువంటి వాళ్ళే గుర్తు చేస్తున్న ఒకసారి చరిత్ర చూసుకో హిట్లర్ కూడా అతనికి అధికారం ఉందని చెప్పి అధికార దుర్నియోగం చేశాడు హిట్లర్ పరిస్థితి ఏమైంది సద్దాం హుసేన్ పరిస్థితి ఏమైంది రకరకాల ఆఫ్రికన్ కంట్రీస్ లో ఎంతో మంది నియంత్రలు వచ్చారు వాళ్ళ పరిస్థితులు అంతా ఏమైనాయి సమయము సమయము వాళ్ళకు ఉన్నప్పుడు విచ్చలివిడిగా చేసినటువంటి వాళ్ళంతా అధికారం కోల్పోయినటువంటి మరుసటి నిమిషం ఏ రకంగా వాళ్ళు మట్టి కరిసినారో ఒకసారి గుర్తు చేస్తాడు నీకు నువ్వేం అతిథిని కాదు నువ్వేం కొత్త కాదు అండ్ ఎస్పెషలీ బీటెక్ రవికి గుర్తు చేస్తాండ రవి నేను సామాన్యంగా నీకు నీ గురించి మాట్లాడకూడదు అనుకున్నాను ఎందుకంటే కలిసి పనిచేస్తాం ఇరవై ఆరేళ్ళు నేను పనిచేసేప్పుడు కాలం అంతా నీ కుటుంబం సభ్యులు నువ్వు అందరూ కూడా నేను ఎటువంటి తెలుగుదేశంలో ఉన్నా కాబట్టి అందరూ మద్దతు చేస్తావు కాబట్టి అనవసరంగా మాట్లాడకూడదు అనుకున్నాను కానీ ఈ రోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలకు నేను రిప్లై ఇవ్వకుండా ఉంటే రాజకీయాల్లో నేను ఉండేదానికి అనర్హుని చెప్తాండ నువ్వు చేసేటువంటి తొందరపాటు చర్య వల్ల ఆ రోజు రామలింగారెడ్డి అని చెప్పేసి ఒక మండల్ ప్రెసిడెంట్ను పదవి కోసం నువ్వు చంపడం వల్ల నీ కుటుంబం ఈరోజు సంతోషంగా ఉందా ఈరోజు సంతోషంగా ఉంది అని చెప్పి అడుగుతాను నేను ఆ రోజు నువ్వు ఒక తొందరబాటు చర్య చేసినావు ఒక చిన్న గేమ్ కోసం ఒక చిన్న ఒక మండల్ ప్రెసిడెంట్ ఒక మండల ప్రెసిడెంట్ కావాలని వచ్చిన దానికోసం తెలుగుదేశం పార్టీ అధికారం వస్తారే ఒక మండల ప్రెసిడెంట్ చంపినాం చంపిన తర్వాత ఏమైపోయింది ఈ అధికారం అయిన మరుసటి నిమిషము ఎన్నో పార్టీ అధికారం వస్తేనే మంచి వ్యక్తి చంద్రుడన్న నాకు చాలా మంచి అనుబంధం ఉంది దానికి మంచి పోయినాడు ఈరోజు తీసుకొని రాగలతాం ఆయన ప్రాణము